మంగళవారం నాడు రాజమహేంద్రి విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి తండ్రి గారైన తేతలి కనికిరెడ్డి వర్ధంతి సందర్భంగా స్థానిక గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర గల శ్రీ గౌతమి జీవకారుణ్య సంఘం అనాథ వృద్ధుల ఆశ్రమంలో అనాథ వృద్ధులకు విశ్వేశ్వరరెడ్డి అన్నదానం చేశారు. ముందుగా అనాథ వృద్ధాశ్రమం నిర్మించిన కారుణ్యానంద స్వామీజీ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా రాజమహేంద్రి విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ టీకే విశ్వేశ్వరరెడ్డి మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం తన తండ్రి గారైన స్వర్గీయ శ్రీ తేతలి కనికిరెడ్డి వర్ధంతి సందర్భంగా ఈ గౌతమి జీవకారుణ్య సంఘం అనాథ వృద్ధులకు ఈ విధంగా అన్నదానం చేయడం చాలా సంతోషాన్ని ఇస్తుందని, తన తల్లిని తండ్రిని వీరిలో చూసుకుంటున్నానని అన్నారు. ఎవరైనా వారి లేక వారి పిల్లల పుట్టినరోజు పండుగలు కానీ ఇతర ఫంక్షన్స్ కానీ చేసుకునేటప్పుడు ఇలాంటి వృద్ధులకు కానీ, అనాథ పిల్లల ఆశ్రమంలో పిల్లలకు కానీ, చెవిటి మూగ ఆశ్రమాలలో పిల్లలకు కానీ, వికలాంగ పిల్లల ఆశ్రమంలో కానీ జరుపుకొని వారికి అన్నదానం చేస్తే సమాజంలోని పేదలకు సహాయపడే గుణం పిల్లలలో వస్తుందని, అలాగే దేవుడు కూడా కరుణించి వారికి అష్టైశ్వర్యాలు కలగచేస్తారని అన్నారు. ఈ జీవకారుణ్య సంఘానికి ఆస్తులు 19 ఎకరాల దాకా భూమి ఉండేదని, ఆ భూమి ఇచ్చిన దాతను కొనియాడుతూ వారి దాతృత్వానికి కృతజ్ఞతలు తెలుపుతూ, తర్వాత కాలంలో కొన్ని ప్రభుత్వ శాఖలు కొంత కొంత భూమిని ఆ ప్రభుత్వ శాఖలు తీసుకోగా ఇప్పుడు మిగిలిన భూమి ఉందని, దీనిని పరిరక్షించుకొని రాజమహేంద్రవరంలోని అడుక్కునే వారిని కూడా ఇక్కడికి తీసుకొచ్చి వారికి కూడా పునరావాసం కల్పిస్తే రాజమండ్రిలో అడుక్కునేవారు ఉండరని అన్నారు. ఈ కార్యక్రమంలో తేతలి సుబ్బాయమ్మ, తేతలి ఉమామహేశ్వరి, తేతలి సత్యనారాయణ రెడ్డి, తేతలి పద్మావతి, తేతలి గుర్రెడ్డి, తేతలి స్వరూప్ రెడ్డి, తేతలి సత్య సౌందర్య, తేతలి ఉమా కైలాష్ రెడ్డి, తేతలి హేమ భార్గవి, తేతలి మీనాక్షి మేఘన్ రెడ్డి, తేతలి మనోహర్ రెడ్డి, దంటు వీర వెంకట్రావు, ఈ సురేష్, శ్రీను మరియు గౌతమి జీవకారుణ్య సంఘ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మా తండ్రి గారు అయినటువంటి తేతలి కనికిరెడ్డి గారి వర్ధంతి సందర్భంగా మన స్థానిక జీవకారుణ్య సంఘం యొక్క అనాథ వృద్ధుల శరణాలయంలో ఈవేళ అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి సంవత్సరం కూడా ఆయన వర్ధంతి రోజున ఈ అనాథ వృద్ధ శరణాలయంలో భోజనాలు ఏర్పాటు చేయడం, వాళ్ళకి కావాల్సినటువంటి సౌకర్యాలు అవి ఏర్పాటు చేయడం అన్నీ కూడా జరుగుతుంది. మరి ముఖ్యంగా అనాథ వృద్ధులు ఈ మధ్యకాలంలో చాలా ఎక్కువ మంది అయిపోతారు. ఎందుకంటే పాపం ఎంతో కష్టపడి డబ్బు సంపాదించి పిల్లల్ని ఆస్ట్రేలియా, అమెరికా, కెనడా పంపిస్తే వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక్కడ తల్లిదండ్రులు ఉన్నారనే విషయం కూడా మర్చిపోతున్నారు. ఎందుకంటే అక్కడ ఉద్యోగం సెలవు పెట్టి వస్తే వెళ్ళేటప్పటికి ఉద్యోగం ఉంటుందో ఉండదో తెలీదు. ఆ పరిస్థితుల్లో తల్లిదండ్రులు ఇక్కడ వదిలేసి తల్లిదండ్రులు చనిపోయినా కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. ఇక్కడ కైలాస భూమికి మేము డబ్బులు కట్టేస్తామంటే దహన సంస్కారాలు మీరే జరిపించేసి ఆ బూడిద మాకు పార్సిల్ చేసేయండి అని చెప్పే పరిస్థితి ఇవాళ మనకి మన రాష్ట్రంలో కానీ మన భారతదేశంలో కూడా అలాగే ఉంది. అటువంటి పరిస్థితుల్లో మరి అనాథ వృద్ధ శరణాలయాన్ని ఇక్కడ ఎంతో డెవలప్ చేయవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఇది 19.7 ఎకరాలు పట్టే నారాయణమ్మ అనే ఆవిడకి సంబంధించిన ఆస్తి అంతా కూడా 19.7 ఎకరాలు కూడా కారుణ్యానంద స్వామీజీ అప్పుడు ఇక్కడ ఓల్డేజ్ హోమ్ పెట్టి అనాథ వృద్ధులకి, అనాథ పిల్లలకి, కుష్ఠరోగులకి శరణాలయం స్టార్ట్ చేస్తే ఆవిడ 19.7 ఎకరాలు కూడా ఈ జీవకారుణ్య సంఘానికి కారుణ్యానంద స్వామికి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఈవేళ జీవకారుణ్య సంఘం యొక్క ఆస్తి విలువ 500 కోట్ల పైనే ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ ఎకరం 20 కోట్లు ఉంది. ఇదే 19.7 ఎకరాలు. ఇవి కాకుండా మిర్తిపాడులో ఉన్నాయి, మినర్వాటాయి దగ్గర ఇల్లులు ఉన్నాయి, గోరక్షణపేటలో ఉన్నాయి. ఇలాగా రాజమండ్రిలో కానీ సరౌండింగ్ విలేజెస్లో కానీ దగ్గర దగ్గర 500 కోట్ల పైన ఆస్తి ఈవేళ జీవకారుణ్య సంఘానికి ఉంది. మరి జీవకారుణ్య సంఘానికి ఉన్న ఆస్తులు కానీ రాబడికి కానీ ఎన్నో మెరకల్స్ చేయొచ్చు. ఈవేళ అనాథ వృద్ధులందరినీ కూడా ఇక్కడ చేర్చి ఇక్కడ పెట్టి వాళ్ళకి కావాల్సిన ఫెసిలిటీస్ అన్నీ ఏర్పాటు చేసి దీనికి మరి ఎంతో అనాథ వృద్ధి ఈ గౌతమి జీవకారుణ్య సంఘానికి ఉంది. కానీ దీనికి సరైన రక్షణ పోషణ లేదు. ఈ 19.7 ఎకరాల్లో ఆర్టీఓ ఆఫీసులో 3 ఎకరాలు లాగేశారు. అలాగే ఇక్కడ గో సంరక్షణ సంస్థ అని చెప్పి వాళ్ళ 3 ఎకరాలు లాగేశారు. ఇక్కడ ఎండోమెంట్స్ డిప్యూటీ కమిషనర్ అతను 2 ఎకరాలు లాగేసి వాళ్ళ ఆఫీస్ కట్టుకుని ఒక గెస్ట్ హౌస్ కట్టేశాడు. ఎవరి మట్టి కాళ్ళు జీవకారుణ్య సంఘం అంటే ఇదేదో జీవం లేని సంఘంలాగా ఎవరికాడు దోసేసే పరిస్థితుల్లో ఎవరికాళ్ళు ఇక్కడ ల్యాండ్స్ అన్నీ కూడా కబ్జా చేయడం జరిగింది. నిజంగా ల్యాండ్ తీసుకున్న గవర్నమెంట్ సంస్థలు అయినప్పటికీ కూడా ఈ జీవకారుణ్య సంఘానికి మరి మంత్లీ ఇంతని చెప్పి రెంట్ పే చేయవలసిన అవసరం ఉంది. ఎవడు కూడా రెంట్ పే చేయట్లేదు, అడిగే నాదుడు కూడా ఎవడో లేడు. అంతేకాకుండా ఈవేళ ఈ జీవకారుణ్య సంఘానికి చందా కావాలంటే మన భోజనం బుక్ చేయాలంటే ఒక నెల 2 నెలల ముందే బుక్ చేయాలి, లేకపోతే ఆల్ ఆఫీస్ అంటే ఇక్కడ దొరికే పరిస్థితి లేదు. ఎందుకంటే అనేక మంది దాతలు జీవకారుణ్య సంఘానికి ఇక్కడ సహాయం చేయడానికి ముందుకు వచ్చే పరిస్థితి ఉంది. చాలామంది దాతలు కూడా ఉన్నారు. మరి ఈవేళ ఈ రాజమండ్రిలో మనం చూసినట్లయితే బెగ్గర్స్దే చాలా క్రిటికల్ సమస్యగా ఉంది.
మనం ఇక్కడ రిలయన్స్ మార్ట్ దగ్గర ఎన్జిఓ హోమ్ దగ్గర మొదలెడితే అక్కడ విశ్వేశ్వరాలయం దాకా కొన్ని వందల మంది బెగ్గర్స్ ఇదే ఏదో అడుక్కుని తినేద్దామని వాళ్ళకి రోజుకి ఓ 3-4 వెరైటీలు పంచి పెడతారు. కొంతమంది టిఫిన్లు కానివ్వండి, పలావులు కానివ్వండి, భోజనాలు కానివ్వండి. అంటే కొంతమందికి ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది. ఎందుకంటే అక్కడికి వెళ్ళి ఒక 50 ప్యాకెట్లు ఎట్టుకెళ్తాం, పుస్తకాల దగ్గర పంచిపెట్టడం, ఫోటోలు వీడియోలు దిగటం, అవి వాట్సాప్లో ఫేస్బుక్లో పెట్టేసుకోవటం, అదేదో పెద్ద గొప్పగా ఫీల్ అవుతున్నారు. కానీ ఈ బెగ్గర్స్ వల్ల రాజమండ్రి సిటీలో చాలా ఇబ్బంది కలుగుతుంది మనకి. ఎందుకంటే మోరంపూడి సెంటర్లో కానివ్వండి, లాలాచెరువు ట్రాఫిక్ సెంటర్స్ ఎక్కడైతే సిగ్నల్స్ ఉన్నాయో అక్కడల్లా కూడా ఈ బెగ్గర్స్ వల్ల ట్రాఫిక్ ఇబ్బంది కలుగుతుంది, అనేక యాక్సిడెంట్లు కలుగుతున్నాయి. ఈ బెగ్గర్స్ అందరినీ కూడా తీసుకొచ్చి ఈ జీవకారుణ్య సంఘంలో పెట్టి వాళ్ళ ఉదయం టిఫిను, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం, బట్టలు, వైద్యం అన్నీ చేయించడానికి ఈ జీవకారుణ్య సంఘానికి కెపాసిటీ ఉంది. ఒక్క రాజమండ్రి సిటీలో ఉన్న వాళ్ళు బెగ్గర్సే కాదు, ఈ రాష్ట్రంలో ఉన్న బెగ్గర్స్ అందరినీ కూడా భరించగల శక్తి ఈ గౌతమి జీవకారుణ్య సంఘానికి ఉంది. కానీ ఎవరు కూడా దీని మీద సరిగ్గా చర్య తీసుకోవట్లేదు. అనేక సార్లు కలెక్టర్ గారికి చెప్పడం జరిగింది, మున్సిపల్ కమిషనర్ గారికి చెప్పడం జరిగింది. దీని మీద సరైన చర్య తీసుకోవట్లేదు. నా కోరిక ఏంటంటే ఈ రాజమండ్రి సిటీని బెగ్గర్స్ లెస్ సిటీగా చేయాలని, అసలు బెగ్గర్స్ ఉండకుండా చేయాలన్నది నా కోరిక. ఎందుకంటే వచ్చే పుష్కరాలు 2027లో పుష్కరాల నాటికి మొత్తం మన రాష్ట్రమే కాదు, తెలుగు రాష్ట్రాల్లో మొత్తం ఇండియాలో ఉన్న బెగ్గర్స్ అందరూ ఇక్కడే ఉంటారు. అసలు బెగ్గర్స్ని ఎవరిని కూడా అడుక్కోనివ్వకుండా వాళ్ళందరినీ ఇక్కడే పెట్టి వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లు అన్నీ చేసి, వైద్యం చేయించి, బట్టలు ఇచ్చి, అన్నీ ఇచ్చి వాళ్ళందరినీ కూడా ఇక్కడ ఉంచి మరి బెగ్గర్స్లెస్ సిటీగా రాజమండ్రి చేసేస్తే రాజమండ్రి ప్రజలందరూ చాలా ఆనందాన్ని అనిపిస్తారు. అమ్మ కలెక్టర్ గారు, మీరు అస్తమానం ఇన్స్పెక్షన్కి వెళ్తున్నారు, అక్కడికి వెళ్తున్నారు, ఇక్కడికి వెళ్తున్నారు. జీవకారుణ్య సంఘాలు మాత్రం మీరు పట్టి దీని మీద కాన్సన్ట్రేట్ చేయండి అమ్మా. 500 పైన కోట్ల ఆస్తున్నటువంటి ఈ జీవకారుణ్య సంఘానికి ఆల్రెడీ ఇక్కడ ఉన్న వృద్ధులకే సరైన పోషణ లేదు. వాళ్ళు అడుగుతుంటే మాకు సబ్బు ఇవ్వట్లేదు అని ఒకటి చెప్తాడు, తలకు నూనె ఇవ్వట్లేదు అని ఒకటి చెప్తాడు. ఆ రకంగా ఉంది ఇక్కడ పరిస్థితి. మీరు తక్షణం దీని మీద కలగ చేసుకుని రాజమండ్రిలో బెగ్గర్స్ అందరినీ కూడా తీసుకొచ్చి ఇక్కడ పెట్టే ఏర్పాట్లు మీరు చేసినట్లయితే రాజమండ్రి ప్రజలు కూడా హ్యాపీగా ఉంటారు. ఆ బెగ్గర్స్ కూడా ఇక్కడికి అలవాటు పడిపోతే ఇక్కడే హ్యాపీగా తిని, హ్యాపీగా చెట్లు చల్లటి నీళ్ళలో హ్యాపీగా ఇక్కడ వాళ్ళ పిల్లలు లేరు, వాళ్ళు లేరు, వీళ్ళు లేరు అనే ఆలోచనే ఉండదు అసలు. ఆ రకంగా ఉంటుంది. అలాగే నేను ఇంకొక విషయం కూడా చెప్తున్నా, ఎవరైనా పిల్లలు ఫారిన్ కంట్రీస్లో కానీ ఎక్కడైనా ఉండి ఈ జీవకారుణ్య సంఘం వృద్ధాశ్రమంలో ఉంటే వాళ్ళకి ఏదైనా జరిగితే మేమే స్వయంగా వాళ్ళకి కావాల్సిందంతా కేర్ టేకర్గా అవన్నీ తీసుకుని వాళ్ళ దాన సంస్కారాలు కానీ అన్నీ చేసి వాళ్ళు వచ్చే నాటికి వాళ్ళ తల్లిదండ్రుల చితాభస్మాన్ని కూడా స్టోరేజ్ పెట్టి వాళ్ళు వచ్చినప్పుడు హ్యాండ్ ఓవర్ చేసేలా కూడా చర్యలు తీసుకుంటామని.